నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం వర్షావాస విధానం గురించి, దాని ప్రాముఖ్యత గురించి చెప్పుకుందాం. ఇది ముఖ్యంగా భిక్షువులకి ఉపయోగపడే అంశము. అలాగే బౌద్ధంలో ఉండే ఉపాసకులు కూడా ఈ విషయాలు తెలిసి ఉండటం ఉపయోగకరంగా ఉంటుంది. అందుకోసమే దీని గురించి ఈరోజు చెప్తూ ఉన్నాను. ఈ వర్షావాసం అన్నది మొదట్లో లేదు. అంటే వర్షావాసం అంటే నాలుగు నెలల వర్షాకాలం. అంటే భిక్షువులు ఈ పన్నెండు నెలలు చారిక చేస్తూనే ఉండేవాళ్ళు. కొంతమంది కొంతమంది ఆశ్రమాల్లో ఉండేవాళ్ళు, కొంతమంది అడవుల్లో ఉండేవాళ్ళు. భగవానుడు ఎవరికి ఏది అనుకూలంగా అనిపిస్తే దానిని చేయండి అని చెప్పాడు. కేవలం చారిక మాత్రమే చేయండి, మీరు ఒక చోట విహారంలో ఉండొద్దు అని చెప్పలేదు. మీరు అరణ్యాలలోనే ఉండండి, విహారాల్లో ఉండొద్దు అని చెప్పలేదు. మీరు విహారాల్లోనే ఉండండి, మిగతా చోట్ల ఉండొద్దు అని చెప్పలేదు. ఎవరి ధ్యాన సాధనకు ఏది అనుకూలంగా ఉంటుందో దానిని ఎంచుకొని విహరించండి అని చెప్పేవారు. ఇంకా చారిక ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు తప్పకుండా మార్గఫలాలను పొందిన తర్వాత చేయడం వల్ల అది వారికి ఉపయోగకరంగా ఉంటుంది. అలాగే మిగతా ప్రజలకి బోధించడానికి కూడా సరైన విషయాలను బోధించడానికి అవకాశం ఉంటుంది. మొదట్లో ఈ వర్షావాసం కూడా వాళ్ళు చారిక చేస్తూ ఉండేవాళ్ళు. అయితే ఆ సమయంన బుద్ధ భగవానుడు రాజగృహంలోని వేణువన కలందక నివాపము, అంటే పెద్దలకు ఇవ్వబడిన దానము, అంటే ఒక విహారం అన్నమాట, అందులో నివసిస్తూ ఉన్నాడు. అప్పటి వరకు భగవానుడు వర్షావాసం చేయ విధానము ఏర్పరచలేదు. భిక్షువులు హేమంతములో, గ్రీష్మంలో, వర్షాకాలంలో కూడా సంచరించుచుండిరి. అప్పుడు ప్రజలు ఇలా అనుకున్నారు, ఏమి ఈ శాక్యపుత్రుల శ్రమణులు పచ్చని గడ్డిని తొక్కుతూ ఏకేంద్రియ జీవులను బాధించుచు అనేక చిన్న చిన్న ప్రాణి సముదాయాలను చంపుతూ హేమంతంలో, గ్రీష్మంలో, వర్షాకాలంలో కూడా చరించుచున్నారు. ఎవరి ధర్మము చక్కగా వ్యాఖ్యానింపబడి అంటే చక్కగా వ్యాఖ్యానింపబడలేదు, అంటే సరిగా చెప్పబడలేదు, అటువంటి తైర్దికులు, తైర్దికులు అంటే ఇతర మతాలకు చెందిన వాళ్ళు, ఇతర సాంప్రదాయాలకు చెందిన వాళ్ళు, వాళ్ళు కూడా ఈ వర్షావాసంలో ఒకే చోట గడుపుతున్నారు.
ఈ పక్షులు గూళ్ళు కట్టుకొని వర్షావాసంలోనే లీనమగును, ఒకచోట గడుపును. కానీ ఈ శాక్యపుత్రి శ్రమణులు అంటే భిక్షువులు పచ్చని గడ్డిని మర్దించుచు, ఈ అంటే వర్షం పడినప్పుడు ఆ నేలలో కొన్ని పురుగులు కూడా, వానపాములని లేకపోతే చిన్న చిన్న పురుగులు వస్తూ ఉంటాయి, కీటకాలు వస్తూ ఉంటాయి. అయితే భిక్షువులు ఒకళ్ళిద్దరూ వెళ్ళరు కదా, చాలా ఎక్కువ మంది ఉండేవాళ్ళు, వేలల్లో ఉండేవాళ్ళు. అలా నడవడం వల్ల ఆ గడ్డిలో ఉండే పురుగులు అవి చనిపోవడమో సంథింగ్ ఏదో ఒకటి జరిగి ఉంటుంది. అందువల్ల ఆ ప్రజలు కొంచెం వ్యాకుల పడ్డారు, ఇలా చేయడం భిక్షువులకి తగిన పని కాదు శాక్యపుత్రులకు అని వ్యాకుల పడుతుంటే అది విని అక్కడ ఉండే భిక్షువులు కొంతమంది భగవానునికి ఈ విషయం చెప్పారు. భగవానుడు ఇదే సందర్భంలో వారికి ధర్మాన్ని బోధించి ఇలా చెప్తాడు, భిక్షువులారా, వర్షావాసం చేయుటకు నేను మీకు అనుమతిస్తున్నాను అని చెప్తారు. సో ఈ విధంగా వర్షావాసం అనేది ఏర్పాటు చేయడం జరిగిందంటే మూడు నెలలు లేకపోతే నాలుగు నెలలు, మొత్తం నాలుగు నెలలు ఉంటుంది. ఆషాఢ పూర్ణిమ నుంచి తర్వాత కార్తీక పూర్ణిమ వరకు చేసుకోవచ్చు. అప్పుడు భిక్షువులకు వర్షావాసం ఎప్పటి నుంచి చెయ్యాలి అని అనిపించింది. భగవానుడికి విషయం చెప్పారు. అప్పుడు భగవానుడు, భిక్షువులారా, వర్షా ఋతువులో వర్షావాసం చేయుటకు అనుమతించుచున్నాను అని చెప్పారు. అప్పుడు భిక్షువులకి ఇలా అనిపించింది, ఈ వర్షంలో కొని తెచ్చే తిథి ఏది మనకు తెలియదు కదా అని భగవానుడికి విషయం చెప్పారు. భిక్షువులారా, మొదటిది తర్వాతది అని ఈ రెండు రకాలుగా ఉంటుంది. ఆషాఢ పూర్ణిమ యొక్క మరుసటి రోజు నుండి మొదటి వర్షావాసము ఆరంభింపవలను. ఒకవేళ ఆ ఆషాఢ పూర్ణిమలో చేయలేకపోతే కనుక, అంటే డిటం సంకల్పం చేసుకోలేకపోతే వర్షావాసం చేయడానికి, ఆ తర్వాత వచ్చే ఆషాఢ పూర్ణిమకు నెల తర్వాత రెండవ దానిని ఆరంభించవలెను అని చెప్తారంటే వర్షావాసం ఆషాఢ పూర్ణిమ తర్వాత రోజు నుంచి మొదలు పెట్టవచ్చు మూడు నెలల పాటు. లేదంటే కనుక ఆ తర్వాత నెలలో వచ్చే శ్రావణ పూర్ణిమ నుంచి ఈ వర్షావాసం అనేది స్టార్ట్ చేయొచ్చు అన్నమాట. అయితే ఆ సమయంలో కొంతమంది షడ్వర్గీయ భిక్షువులు, షడ్వర్గీయ అంటే ఆరు వర్గాలు భిక్షువులు అన్నమాట. వీళ్ళ వల్ల ఎక్కువగా వినయ నియమాలు అనేది ఏర్పడ్డాయి. ఎన్ని తప్పులు చేస్తూ ఉండేవాళ్ళు, భగవానుడు వాళ్ళకి నియమాలను పెట్టేవారు. ఈ షడ్వర్గీయ భిక్షువులు వర్షావాసమును ఆపి నడి వర్షాకాలంలోనే పర్యటనకు బయలుదేరారు.
ప్రజలు ఇలా అనుకున్నారు, ఏమి శాక్యపుత్రుల శమనలో పచ్చి పచ్చిగడ్డిని తొక్కుతూ ఇలా చిన్న చిన్న ఏకేంద్రియ జీవులను చంపుతూ పోతున్నారు అని వ్యాకుల పడ్డారు. వాళ్ళు వ్యాకుల పడుటకు అది కొంతమంది భిక్షువులకి తెలిసి, ఈ వర్షవాసం మధ్యంలో మీరు ఎందుకు బయలుదేరారు అని అషడ్వర్గీయ భిక్షువులను అడుగుతారు. అప్పుడు వాళ్ళు సరిగా సమాధానం చెప్పరు. అప్పుడు భగవానునికి ఈ విషయం చెప్తారు. భగవానుడు ఇదే సందర్భంలో ఇదే ప్రకరణంలో ధర్మాన్ని బోధించి భిక్షువులకి ఇలా సంబోధించాడు. భిక్షువులారా, వర్షావాసమును ప్రారంభించి మొదటి మూడు నెలలు అంటే శ్రావణ, భాద్రపద, ఆశ్వీజ, లేక తర్వాతి మూడు నెలలు భాద్రపద, ఆశ్వీజ, కార్తీక ఒకే చోట ఉండకుండా విహరించుటకు పోకూడదు. పోయిన వానికి దుక్కట దోషము, అంటే దుక్కట దోషం అంటే చిన్న దోషం. ఆ సమయమున షడ్వర్గీయ భిక్షువులు వర్షావాసం కొరకు ఒకే చోట ఉండుటకు ఇష్టపడేవారు కారు. భగవానునికి విషయం చెప్పారు. వర్షావాసమునకు ఒకే చోట ఉండవలెను, ఉండని వానికి దుక్కట దోషము అంటే చిన్న దోషము. అయితే ఆ సమయంలో కొంతమంది షడ్వర్గీయ భిక్షువులు వర్షావాసం చేయగొరక వర్ష ఈ అంటే డిటర్మినేషన్ చేసుకునే రోజే అది తెలిసి తెలిసి ఆశ్రమాల్ని వదిలిపెట్టేవాళ్ళు. భగవానునికి విషయం చెప్పారు. భిక్షువులారా, వర్షావాసం చేయకూడదు అనే కోరికతోటి ఈ వర్షవాసం డిటర్మినేషన్ చేసుకునే రోజే తెలిసి తెలిసి ఆశ్రమంను వదలకూడదు. అలా వదిలిన వానికి దుక్కట దోషం. ఇవన్నీ కూడా భిక్షువులకి సంబంధించింది. సో ఈ విధంగా ఈ వర్షావాసం మూడు నెలలు ఒకే చోట ఉండవలసి ఉంటుంది భిక్షువు. ఒకవేళ ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే కనుక ఏడు రోజుల వరకు బయటికి వెళ్ళి రావచ్చు. ఒకే చోట ఉండడం అంటే పొద్దున వెళ్ళి సాయంత్రానికి అతడు ఉండే చోటుకి రావచ్చు. అలాగే మిగతా విహారాలు నిర్మించుకోవడం ఇవన్నీ కూడా చేసుకోవచ్చు, మిగతా పనులు చేసుకోవచ్చు. అయితే ఈ వర్షావాసానికి ఎలా డిటర్మైన్ చేసుకునేవాళ్ళు అంటే, కొంతమంది భిక్షువులు ఈ వర్షావాసం మొదలవుతుందంటే ఒకే చోట అంటే ఆల్రెడీ ఉన్న చోట ఉండకుండా వేరే చోట ఉండడానికి ప్రయత్నిస్తారు. ఎందుకంటే ఈ వర్షావాసం చాలా శక్తివంతమైంది. అంటే ఒకే చోట ఉండి ధ్యానాభ్యాసం చేస్తారు కాబట్టి ఎక్కువ శాతం మార్గఫలాలు ఈ వర్షావాసంలోనే పొందేవాళ్ళు. అందుచేత వాళ్ళు వేరు వేరు చోట్లకి వెళ్తారు, లేదంటే అదే చోటులో కూడా వాళ్ళు ఉంటున్న విహారంలోనూ అడవిలోనూ కూడా ఈ అధిష్టానం చేసుకోవచ్చు. అయితే ఎవరైనా ప్రజలు అంటే ఉపాసకులు ఆ భిక్షువు దగ్గరికి వెళ్ళు, లేకపోతే ఆ భిక్షువు వాళ్ళకి దగ్గరలో ఉంటే గనక ఆ భిక్షుది వాళ్ళ గ్రామానికి ఆహ్వానించవచ్చు. అంటే ఈ వర్షావాసం గడపడానికి మీరు మా గ్రామంలో ఒక చోటు మీకు ఏర్పాటు చేస్తాము బంతే, మీరు వచ్చి ఇక్కడ మీ ధ్యాన సాధనను కొనసాగించవచ్చు అని ఆ భిక్షువుని ఇన్వైట్ చేయొచ్చు, వారికి కావాల్సిన సదుపాయాలు ఏర్పాటు చేసి. ఒకసారి బుద్ధుడి కాలంలో ఒక భిక్షువు బుద్ధుడి దగ్గర నుంచి పర్మిషన్ తీసుకొని, ఈ వర్షావాసం నేను ఏదైనా గ్రామానికి దూరంగా ఉండాలి అనుకుంటున్నాను అంటే భగవానుడు అనుమతించాడు. అప్పుడు ఆ భిక్షువు ఒక చోట వెళ్తాడు. ఆ చోటికి దగ్గరలో కొంచెం దూరంలో గ్రామం ఉంటుంది. ఆ గ్రామంలో భిక్షాటనికి వెళ్ళినప్పుడు అక్కడ ఉండే ఒక ఉపాసకురాలు, అంటే లేడీ అనమాట, ఆవిడ పూర్వజన్మలో విశాఖ మాత అనమాట. ఆ విశాఖ మాత అడుగుతుంది, బంతే మీరు ఎక్కడ ఉంటారు, ఎక్కడి నుంచి వచ్చారు, మీరు ఎంతకాలం ఇక్కడ ఉంటారు, ఎక్కడ నివసిస్తున్నారు అని ఆ డీటెయిల్స్ అన్నీ అడుగుతుంది. అడిగిన తర్వాత ఆయన, నేను ఇక్కడే ఊరికి బయటలో ఒక చెట్టు కింద నివసిస్తూ ఉన్నాను అని చెప్తే, ఆమె అక్కడ ఉండే గ్రామ ప్రజలందరినీ కొంతమందిని, అంటే ఆమె స్నేహితులు కానీ బంధువులు కానీ లేకపోతే చుట్టుపక్కల ఉండేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరికీ ఈ విషయం చెప్తుంది. ఒక భిక్షువు ఇక్కడ వచ్చి నివసిస్తూ ఉన్నారు, ఆయన దగ్గర నుంచి మనం ధర్మం నేర్చుకోవాలి, అలాగే ఆయనకి భిక్ష మిగతా సదుపాయాలు ఏర్పాటు చేయడం వల్ల మనకే పుణ్యం కలుగుతుంది. ఆ భిక్షువు అరణ్యంలో నివసిస్తూ ఉన్నారు ఒక చెట్టు కింద. మనం అందరం కలిసి ఒక కుటీరాన్ని నిర్మించి అతనికి దానం చేద్దాము, దానివల్ల ఆ భిక్షువు ధ్యాన సాధనను చక్కగా చేసుకోగలుగుతారు ఎటువంటి ఇబ్బంది లేకుండా. కుటీరం ఎందుకు అంటే ఎండ నుంచి వాన నుంచి కాపాడుకోవడానికి, అలాగే క్రిమి కీటకాల నుంచి పాముల నుంచి అనేక రకాల జంతువుల నుంచి రక్షణ పొందడానికి మాత్రమే ఆ కుటీరాన్ని ఉపయోగిస్తారు. అందుచేత ఇటువంటి ఇబ్బందులు ఉన్నప్పుడు ధ్యాన సాధన అన్నది కుదరదు. అందుకోసమే ఈవెన్ మేముండే చోట అయినా కానీ భిక్షువులు ఉండే కుటీరాలు అన్నవి కొంచెం ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉండేలాగా చూస్తారు. ఎందుకంటే చిన్న చిన్న ఇబ్బందులు కూడా ధ్యాన సాధనకు అడ్డంకి కింద మారిపోతూ ఉంటాయి. దాని చేత ఈ ధ్యాన సాధన అనేది కొనసాగదు. అందుకని ఆ ఉపాసకురాలు అందరికీ చెప్పి ఒక చిన్న కుటీరాన్ని నిర్మించి ఆయనకి ఇచ్చి, ప్రతిరోజు మా గ్రామానికే భిక్షాటనకి రండి బంతే అని, అలాగా ఒకరి తర్వాత ఒకరు వాళ్ళే మాట్లాడుకొని మేము ఈరోజు ఇస్తాము భోజనము, ఆ తర్వాత రోజు మేము ఇస్తామని వాళ్ళు వాళ్ళే వంతులుగా వేసుకొని ఆ భిక్షువుకు చెప్తారు. ఆయన కూడా ప్రతిరోజు గ్రామానికి వచ్చి భిక్షను తీసుకొని తన కుటీరానికి వెళ్ళి తన భోజనం చేసుకొని తన ధ్యాన సాధనను కొనసాగిస్తూ ఉండేవాళ్ళు. అలాగే ఆ ఉపాసకులు అప్పుడప్పుడు ఆ భిక్షువు దగ్గరికి వెళ్ళి ధర్మాన్ని నేర్చుకునేవాళ్ళు. అయితే వారికి ఆ భిక్షువు మైత్రి సాధనను నేర్పించారు, బ్రహ్మ విహారాలు చెప్పారు. అంతకుముందు ఆ గ్రామంలో చిన్న చిన్న వాటికే గొడవలు పడుతూ ఉండేవాళ్ళు. కానీ ఈ భిక్షువు వచ్చినప్పటి నుంచి గొడవలు తగ్గుతూ పోతున్నాయి మెల్లమెల్లగా. ఈ వర్షాకాలం మూడు నెలలు గడిచిపోయింది. మూడు నెలల తర్వాత ఎవరికి గొడవ పడాలి అనే ఆలోచన కూడా లేదు. ఎందుకంటే ఆ మైత్రి భావన అన్నది అంత పవర్ఫుల్గా వాళ్ళ లోపల పనిచేసింది. ఆ భిక్షువు యొక్క మైత్రి తరంగాలు, దానితో పాటు అక్కడ ఉండే ఉపాసకులు కూడా ఈ మైత్రి అభ్యాసం చేయడం వలన, ధర్మాన్ని వినడం చేత, వాళ్ళ లోపల ఉన్న మంచి గుణాలను పెంపొందించుకోవడం చేత వాళ్ళకి చాలా సంతోషంగా అనిపించింది. అయితే ఇలా అనుకుంటారు, సాధారణంగా ఒక భిక్షువు మూడు నెలల వర్షావాసం తర్వాత అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అయితే ఆ భిక్షువు దగ్గరికి వెళ్ళి ఈ ప్రజలు ఇలా చెప్తారు, బంతే మీరు ఇంకొంతకాలం ఇక్కడ ఉంటే బాగుంటుంది, మాకు ఉపయోగకరంగా ఉంటుంది, మాకు పుణ్యాన్ని పెంచుకోవడానికి అలాగే ధర్మాన్ని నేర్చుకోవడానికి అవకాశం ఉంటుందని ఆయన్ని వేడుకుంటారు. వాళ్ళు అలా చెప్పిన తర్వాత భిక్షువు కూడా కాదనకుండా ఓకే అంటారు. అలాగా ఒక వర్షవాసం, రెండు వర్షవాసాలు, మూడు వర్షవాసాలు, అలా ఇరవై వర్షావాసాలు ఆ భిక్షువు అదే చోట నివాసం ఉన్నాడు. ఆ ప్రజలందరికీ కూడా చాలా మేలు జరిగింది. ఇక్కడ విషయం ఏంటంటే ధర్మం నేర్చుకోవడానికి వాళ్ళలో ఉత్సాహం ఉంది. అలాగే సరైన భిక్షువు వాళ్ళకి సరైన సాధనను నేర్పించారు. దాని ప్రభావం వల్ల వాళ్ళు ఆ భిక్షువుని వదులుకోలేక అక్కడే ఇరవై వర్షావాసాలు అనేది గడపడం జరిగింది.
ధర్మం యొక్క ప్రభావం అలా ఉంటుంది. అందుచేత కేవలం చదవడం చేత, వినడం చేత కొంత ధార్మిక ప్రేరణ అనేది లభిస్తుంది. కానీ సాధన చేయటం వల్ల ధర్మం వారి లోపల ప్రతిష్ఠించబడుతుంది, వాళ్ళ లోపల మార్పు తీసుకొస్తుంది. అందుచేత ఈ వర్షావాసం కాలం ఏదైతే మూడు నెలలు ఉందో దాన్ని చక్కగా ఉపయోగించుకోవాలి. సో ఒక భిక్షువు ఎవరైనా ఇన్వైట్ చేస్తే అతనికి ఇష్టమైతే కనుక, ఒక అనుకూలమైన స్థలం ఉంది అనుకుంటే కనుక, అతనికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉంది అనుకుంటే కనుక ఆ చోట వర్షావాసాన్ని గడపవచ్చును. లేదంటే కనుక అతడు వేరే చోట వర్షావాసం గడపడానికి వెళ్ళిపోవచ్చును. ముఖ్యంగా వర్షావాసాలు గడుపుతూ ఉన్నప్పుడు కొన్ని ఇబ్బందులు రావచ్చు. అటువంటి ఇబ్బందుల్లో నేను మూడు నెలల కోసం డిటర్మినేషన్ చేసుకున్నాను, అంటే అధిష్టానం చేసుకున్నాను ఇక్కడ ఉండడానికి. భగవానుడు అధిష్టానం చేసుకున్న తర్వాత ఒకే చోట ఉండమని చెప్పారు. మరి నేను ఇక్కడి నుంచి వేరే చోటికి వెళ్ళిపోతే నాకు దుక్కట దోషం వస్తుందేమో అని అనుకొని కొంతమంది అక్కడే ఉండేవాళ్ళు. అయితే ఒక ఆశ్రమంలో ఉంటున్నప్పుడు కొంతమంది భిక్షువులను అడవి జంతువులను బాధించేవి, చంపేవి. అయితే భగవానుడికి ఈ విషయం చెప్పారు. భిక్షువులారా, వర్షావాసం చేయు భిక్షువులను అడవి జంతువులు పీడించిన, పట్టుకొనినా, లేకపోతే చంపినా ఇటువంటి విఘ్న బాధలు కారణంన అక్కడి నుండి వెళ్ళిపోవాలను. వర్షావాసము భంగమవుతుందన్న భయం లేదు దానివల్ల. ఒకవేళ భిక్షువులారా వర్షావాసం చేయనప్పుడు భిక్షువులను తేలు కానీ పాములు కానీ పీడించిన, కరిచిన, చంపినచో అక్కడి నుండి వెళ్ళిపోవాలను. వర్షావాసం భంగమవుతుందని భయం లేదు. ఇంకా దొంగల వల్ల భయం ఉంటే, అమానుష్యుల వల్ల భయం ఉంటే, లేదంటే తన భిక్షు జీవితానికి ఏదైనా దోషం కలిగే విధంగా భయం ఉంటే, ఒకవేళ భిక్షువులారా వర్షావాసం చేయు భిక్షువులుండు గ్రామంన ఆ గ్రామం కాలిపోయి భిక్షువులకి భిక్ష దొరకక బాధించుచుంటే ఆ విఘ్న బాధ కారణంగా అచ్చటి నుండి అక్కడి నుండి వెళ్ళిపోవాలను. వర్షావాసం భంగమగుట అంటే భంగమవుతుందని భయం లేదు. సో లేదంటే వాళ్ళ ఉండే నివాస అంటే నివాసంలో అగ్నిలో కాలిపోయినా కానీ, గ్రామంలో నీటిలో మునిగిపోయి ఆ గ్రామం అన్నది నీటిలో మునిగిపోయినా కానీ, భిక్షువులకి భిక్ష దొరకకపోవడం వలన కానీ, ఆ గ్రామంలో భిక్షాటనకి వెళ్ళినప్పుడు వారికి సరిగా భిక్ష దొరకలేదనుకోండి, అక్కడి నుంచి వేరే చోటికి వెళ్ళిపోవచ్చు.
అయితే కొంతమంది భిక్షువులు వర్షావాసం చేయనప్పుడు భిక్షువులున్న గ్రామంను దొంగలు దోచుకున్నారనమాట. అంటే ఆ గ్రామాన్నే లేకుండా చేశారు. ఆ గ్రామము ఎక్కడికి పోయింది అని అక్కడికి పోయేవాళ్ళు. ఆ గ్రామం అన్నది రెండు భాగంలైంది. భగవానునికి విషయం చెప్పారు, భిక్షువులారా ఎక్కడ అధిక సంఖ్యలో గ్రామస్తులు ఉంటే అక్కడికి పోయి మీరు నివసించవచ్చును. అధిక సంఖ్యలో ఉన్నవాళ్ళు శ్రద్ధ లేనివారు, అప్రసన్నులు, అంటే భిక్షువుల పట్ల అంత శ్రద్ధ ఉండదు. భగవానునికి విషయం చెప్పారు, భిక్షువులారా ఎక్కడ శ్రద్ధావంతులు ప్రసన్న చిత్తులు ఉందురో అక్కడ ఉండుటకు అనుమతించుతున్నాను అని చెప్పారు. అయితే కొన్ని చోట్ల ఈ స్థాన ప్రతికూలత అన్నది కూడా జరిగింది. అప్పుడు గ్రామాలను వదిలిపెట్టి పోయేవాళ్ళు. ఆ సమయంలో కోసల దేశంలో ఒక భిక్షు ఆవాసంలో వర్షావాసం చేయుటకు భిక్షువులకు ఆవశ్యకమైన సాధారణమైన భోజనంను సరిగా దొరకలేదు. భగవానునికి విషయం చెప్పారు, భిక్షువులరా ఒకవేళ వర్షావాసం చేయు భిక్షువులకు అవసరమైన సాధారణమైన భోజనం కూడా పూర్తిగా దొరకనిచో అక్కడి నుండి పోవాలను, వర్షావాసం భంగం అవుతుందన్న భయం లేదు. ఒకవేళ భిక్షువులారా వర్షావాసం చేయనప్పుడు మంచి లేక చెడు భోజనం పూర్తిగా దొరకునను, ఆ భోజనం అనుకూలం కానిచో అక్కడి నుండి పోవాలను, వర్షావాసం భంగమగునని భయం లేదు. భోజనము పూర్తిగా దొరికి అనుకూలంగా ఉన్నను అను అంటే అనుకూలంగా లేని ఔషధాలు దొరకనిచో ఈ విఘ్న బాధ కారణంగా, అంటే అతడికి ఏదో హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, భోజనం దొరుకుతుంది కానీ మెడిసిన్ దొరకట్లేదు, ఆ కారణం చేత అనుకూలమైన ఔషధములు దొరికే చోట అనుకూలమైన ఉపస్థకుడు అంటే అన్న భోజనాలు ఇచ్చే గృహస్థుడు దొరక దొరకనిచో ఈ విఘ్న బాధ కారణంగా అచ్చటి నుండి వెళ్ళిపోవలెను. సో ఇటువంటి ఇబ్బందులు ఉంటే గనక అక్కడి నుండి వెళ్ళిపోవాలి. ఒకవేళ వర్షావాసం చేయు భిక్షువును ఒక స్త్రీ పిలుచును, రమ్ము బంతే, మీకు బంగారాన్ని ఇస్తాను, సువర్ణాన్ని ఇస్తాను, తోటలు, ఇండ్లు, ఎడ్లు, ఆవులు, దాసాదాసీలను భార్యగా కన్యకను ఇస్తాను, నేను నేనే మీ దాననగుదను, లేక మీ కొరకు రెండో భార్యను తెచ్చేదను అనును. అప్పుడు ఒకవేళ భిక్షువు యొక్క మనస్సులో భగవానుడు చిత్తము త్వరగా మారిపోవునది అని చెప్పాడు. ఏమో నా బ్రహ్మచర్యముకు విఘ్నం కలుగునేమో అనిపించి అక్కడి నుండి వెళ్ళిపోవాలి. అంటే ఇటువంటి సందర్భాలు వచ్చినప్పుడు.
అప్పుడు వర్షావాసం భంగం అవుతుందన్న భయం లేదు. సో ఈ విధంగా ఇటువంటి విఘ్నాలు ఉన్నప్పుడు, ఇబ్బంది కలుగుతున్నప్పుడు అక్కడ నుండి వెళ్ళిపోవడమే మంచిది అని భగవానుడు చెప్పేవాళ్ళు. ఇంకా కొంతమంది ఈ చెట్టు తొర్రల్లో వర్షావాసం చేసేవాళ్ళు. అది చూసి ప్రజలు భయపడేవాళ్ళు, ఇక్కడ ఏంటి ఏమైనా దయ్యాలు పిశాచాల్లాగా ఇక్కడ ఈ భిక్షువులు కూర్చొని ఉన్నారని. అయితే భగవానుడికి ఈ విషయం తెలిసి చెప్తాడు, చెట్టు తొర్రల్లో వర్షావాసం చేయకూడదు అని. ఒక సందర్భంలో కొంతమంది భిక్షువులు ఎటువంటి కుటీరం అంటే ఇల్లు లేకుండా వర్షావాసం చేయుచున్నారు. దానివల్ల ఎండతో చలితో బాధపడేవాళ్ళు. అప్పుడు భగవానునికి విషయం చెప్పారు. అప్పుడు చెప్తాడు, భిక్షువులారా, కుటీరం లేకుండా వర్షావాసం చేయకూడదు, అలా చేసిన వానికి దుక్కట దోషము. ఇంకా ఈ శ్మశాన వాటికల్లో చనిపోయిన వాళ్ళను ఉంచే చోట వాళ్ళు కుటీరంగా చేసుకుని నివసించేవాళ్ళు. అలా చేయకూడదని, అలా చేసిన వారికి దుక్కట దోషమని చెప్పాడు. తాటాకులు కప్పుల కింద అంటే తాటాకులు ఉండే కప్పుల కింద చేసేవాళ్ళు కాపర్ల వలె. సో అక్కడ కూడా ఈ వర్షావాసం చేయకూడదని భగవానుడు చెప్పారు. సో ఇలా కొన్ని ఉన్నాయి, అంటే కొన్ని చోట్ల చేయాలి, కొన్ని చోట్ల చేయకూడదు అని. ఈ విధంగా భిక్షువులు మూడు నెలలు వర్షావాసం గడిచిన తర్వాత ఇంకొక నెల వాళ్ళు చీవరాలకి రంగులు వేసుకోవడానికి, ఎవరైనా చీవరాలు దానంగా ఇస్తే తీసుకోవడానికి ఆ నెల ఉపయోగపడుతుంది. సో ఈ విధంగా వర్షావాసం అనేది మొదలుపెట్టి ఎక్కువగా మార్గఫలాలు పొందేది వర్షావాసంలోనే అన్నమాట. అందుకే ఎవరైనా కానీ గృహస్థులు ఆ భిక్షువుని ఆహ్వానించి వారికి వర్షావాసం గడపడానికి ఏదైనా నివాస స్థలాన్ని ఏర్పాటు చేసి భోజన సదుపాయాలు ఏర్పాటు చేయగలిగితే అక్కడ ఆ భిక్షువు ఉండగలుగుతాడు, వారి దగ్గర నుంచి ధర్మాన్ని నేర్చుకోగలుగుతారు. సో నేను వచ్చే పౌర్ణమి నుంచి వర్షవాసం డిటర్మినేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది.
ఎవరైనా వర్షావాసం కోసం ఇన్వైట్ చేయాలి అనుకుంటే వాళ్ళు ఆహ్వానించవచ్చు. కాకపోతే వాళ్ళ డీటెయిల్స్ అనేది చెప్పాలి. ఎక్కడ ఉంటారు, ఎక్కడ ఏర్పాటు చేస్తారు, ఇవన్నీ తెలిసి నాకు అనుకూలంగా అనిపిస్తే అక్కడ వర్షావాసం చేయడానికి నేను అధిష్టానం చేసుకుంటాను. సో మిగిలిన డీటెయిల్స్ ఏమైనా ఉంటే కనుక వాళ్ళు కామెంట్లో నాకు చెప్తే, వాళ్ళ నెంబర్ కనుక పెడితే నేను మాట్లాడతాను. సో ఈ వర్షావాసం కోసం ఏదైనా ఒక ప్రదేశానికి గ్రామంలో కొంచెం దూరంలో నివసించాలి అనుకుంటున్నాను. ఎవరైనా ఏర్పాటు చేయగలిగితే నేను అక్కడ ఉండొచ్చు. సో ఎవరైనా ఆహ్వానించాలి అనుకుంటే కనుక నాతో మాట్లాడొచ్చు. నా ఈమెయిల్ ఐడి ఉంది, లేదంటే కనుక ఎవరైనా కామెంట్లో నాకు చెప్పారు అంటే వాళ్ళ నెంబర్ ఇస్తే నేను వారికి కాల్ చేసి మాట్లాడతాను.